మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో ప్రెజెంట్ అయితే మనతో ఇదిగో ఈ తాత వాళ్ళు అన్న వాళ్ళు అయితే ఉన్నారు. వీళ్ళు గొర్రెల కాపరిగా చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళని అడుగుదాం వీళ్ళ జీవన విధానం ఎలా ఉందో. తాత నమస్తే, ఏం పేరు తాత నీ పేరు?
దాసు.
దాసు. మీరు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు ఈ గొర్రెల వ్యాపారం?
ఐదు సంవత్సరాల నుంచి.
ఐదు సంవత్సరాల నుంచి. వీళ్ళిద్దరు ఎవరు?
వాళ్ళు మా వాళ్ళే.
దోస్తులా, రిలేషన్స్, బంధువులా?
దోస్తులు.
దోస్తులు. ఆ, ఏం చేస్తారు ఇప్పుడు వీటిని? ఎట్లా సంతకమ్మటమా లేకపోతే మాంసంగానా?
సంతకి అమ్ముతాం.
ఒక్కొక్క గొర్రెని సంతకమ్ముతూ ఉంటారు. ఎంత పడుతుంది గొర్రె?
గొర్రె ఐదు వేలు పిల్ల, చిన్న చిన్న పిల్లలు అట్లా ఐదు వేలు, ఐదున్నర వెయ్యి, నాలుగు వేలు అటు పోతాం.
అలా వెళ్తూ ఉంటది. పెద్దదైతే?
పెద్దదైతే పదివేలు, పదిహేను వేలు దాకా.
ఓకే. ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఎలా ఆ, చేస్తారు దీన్ని అసలు?
ఎలా అంటే ఇటు మేపుకుంటా చేసుకుంటా అంతే కదా. అదే.
ఇది బర్రపాడు, ఈ గొర్రెలు ఇదంతా ఒకే విధంగా ఉంటుందా ఆ, ప- సాగు చేసేది?
అవి అంటే అవి పాలు పిండుతాం, ఈ పిల్లలు అమ్ముకోవటం కదా, అంతే.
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 ఆ మామూలుగా ఎన్ని గొర్రెలు ఉన్నాయి మీ దగ్గర?
మాకు ముప్పై ఉన్నాయి.
ముప్పై గొర్రెలు ఉన్నాయి. ఆ ఎట్లాగా ఎక్కడి నుంచి తీసుకొస్తారు వీటిని?
అవి ఆడాడాడ పరంటా అటు ఇటు తెచ్చుకుంటాం, కొనుక్కొచ్చుకొని, మేము కొనుక్కొచ్చుకునే కదా, కొనుక్కొచ్చుకొని సాగుకుంటా ఇట్లా చేసుకుంటాం.
ఉమ్, ఉమ్. ఇంకా ఏం వ్యాపారం చేస్తారు మీరు? ఈ గొర్రెలు ఒకటేనా ఇంకేదన్నా ఉందా?
ఇది ఒకటే, ఇది ఒకటే.
ఇది ఒక్కటే చేస్తారు. ఎట్లాగా వీటికి ఫుడ్ అదంతా ఎలాగా ఏం పెడతారు?
ఇదే మేత, ఇదే ఈ గడ్డి తిండి పోతాం కదా, ఇంకేముంటుందా?
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. మామూలుగా వీటికి దానాలని అలాంటి ఏమీ ఉండవా?
ఎట్లకి లేదు.
ఉమ్, ఓకే. అన్న మీ పేరు?
నా పేరు వెంకయ్యమ్మ.
ఏ ఊరు మీది?
మావిళ్ళ
మావిళ్ళ దరువు. ఓకే. ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు ఇది?
నేను పదేళ్ళ నుంచి చేస్తాను.
పదేళ్ల నుంచి చేస్తున్నారు. పదేళ్ల నుంచి ఈ గొర్రెల వ్యాపారమే. ఆ, మీరు ఎట్లా వ్యాపారమా లేకపోతే మాంసానికి అలా అమ్ముతారా?
మాంసానికి అమ్మం.
మాంసానికి అమ్మరు. ఆ, ఎట్లా లాభం వస్తుందన్న? మాంసానికి అమ్మితే లాభం వస్తుందా లేకపోతే ఇలా గొర్రెలుగా అమ్మితే లాభం వస్తుందా?
మాంసానికంటే మనం చేయలేం కదా. వచ్చిన పిల్లలు ఒక మూడు నెలలు అట్ట అమ్మేసుకుంటాం. ఆ వచ్చిన పావుల బడి తీసుకునేది ఎట్ట మామూలుగా మేపుకుంటుంది.
ఆ, అంటే మాంసానికి రావాలి అంటే ఏం చేయాలి?
మాంసానికి రావాలంటే మేత పెట్టాలా, నేను అన్నీ మన పిండి బండి అంత తెచ్చి వేయాలా. అప్పుడు దాకుంటే మాకు ఈ పనికిరావు. అందుకని మేము ఇదే కాసుకునేది, మేపుకునేది, అమ్ముకునేది.
ఎన్ని సంవత్సరాల పిల్ల దగ్గర నుంచి అమ్ముతారు వాటిని?
మేము మూడు నెలలు పిల్లకాడి నుంచి
మూడు నెలల పిల్ల దగ్గర నుంచి. మూడు నెలల పిల్ల ఎంత అవుతుంది?
ఒక నాలుగు కేజీలు ఐదు కేజీలు వస్తుంది.
ఓకే. అది పెద్దదైతే?
పెద్దదైతే పది కేజీలు ముప్పై కేజీలు వస్తుంది.
పాతి కేజీలు ముప్పై కేజీలు వస్తది. కానీ చిన్న పిల్లగా ఉన్నప్పుడు అమ్ముకుంటే లాభం వస్తుందా లేకపోతే పెద్దగా ఉన్నప్పుడు అమ్మితే లాభం వస్తుందా?
పెద్దగా ఉండేటప్పుడే లాభం వస్తుంది. కానీ మేము మేత లేము, పెట్టలేము. పెట్టలేక మూడు నెలల పిల్లలు అప్పుడే అమ్మేసుకుంటాం.
మామిడిదరు.
మామిల్దరు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది?
మేము పది సంవత్సరాలు చేస్తాం.
పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
మా దగ్గర ఇరవై ఉన్నాయి.
ఇరవై ఉన్నాయి. మీరు కూడా ఎట్లాగా సేలేనా లేకపోతే మాంసానికి ఎలా అమ్ముతారు?
సేమ్ ఇదే.
సేమ్ ఇలాగే. ఓ, మీరందరూ దోస్తులు, ఇంకా అందరు కలిసి వస్తుంటారు, సరదాగా చేసుకుంటూ వెళ్తూ ఉంటారు.
ఎవరన్నా వస్తే అమ్ముకుంటా ఉంటాము
ఉమ్. ఓకే అన్న, మీరు గవర్నమెంట్ నుంచి మాకు పలానా ఆ, సౌకర్యం లభిస్తే బాగుండు అని చెప్పని అనుకుంటున్నారా?
అనుకుంటున్నా.
ఏం కావాలి మీకు?
ఏం కావాలంటే గొర్రెలు లోన్ అని మంచి చెడ్డ వాటికి మందులు మాకులు
ఉమ్. ఉమ్.
అవి కావాలనుకుంటున్నాం.
ఉమ్. మరి ఎప్పుడన్నా మీరు పై వాళ్ళకి పిటిషన్ వేశారా?
చేయలే.
మరి మీరు పిటిషన్ వేస్తేనే కదా పై అధికారులకు కూడా పలానా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది.
ఈ డాక్టర్లు డాక్టర్లు మమ్మల్ని ఇక్కడే దరిచేస్తుండ్రే.
ఎవరు?
ఈ డాక్టర్ల వల్ల, ఈ గవర్నమెంట్ డాక్టర్లు పశువులకి గొర్రెలకు చూసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు తెచ్చిస్తున్నారు ముందు కూడా.
ఏ డాక్టర్లు? ఉమ్. ఉమ్. ఎవరు?
ఆ డాక్టర్లు కూడా గప్పుకుని సూదేయటానికి కూడా రారు.
ఉమ్.
వాళ్ళే వాళ్ళే వేసుకోవాలి జబ్బులు గంటికి.
ఆ.
మేమే కొని వేసుకోవాలి. అప్పుడు మా డబ్బులు పెట్టి మేము వేసుకోవాలి.
ఎందుకని రావట్లేదు మీకు?
ఏమనుకున్నాం, వాళ్ళు అడిగితే ఒకసారి వచ్చి వేసామని చెప్పండి అని చెప్పి ఆ ఇండస్ గురిని పట్టుకొని ఇండక్షన్ వేపించి అటు వేసినట్టు వేసి ఫోటో తీసుకుని వెళ్ళిపోయారు.
అవును, మీరు అడగాలి కదా, ఇలాగా ఎందుకు నాటకాలు ఆడుతున్నారని చెప్పని మీరు అడగాలి కదా.
ఏం అడగతాం, అడగలే మేము.
పెద్దయినా ఇప్పుడు మీరు నలుగురు కలిసి బయటికి వెళ్ళడానికి మాకు చదువు లేవు, మేము ఎవరిని కలవాలో మాకు తెలీదు, మా గోడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, మీరన్నా వినండి అని అన్నారు. మరి ఈ రోజు మీ కోరిక మేరకు మేమైతే మీ ముందుకు వచ్చేసాం. మరి మా ద్వారా ప్రభుత్వానికి చెప్పండి.
మేమేం చెప్పాలనుకుంటున్నాం, మాకు లోన్లు లేవు, జవాలకి సదుపాయం మందులు మాకులు ఎవరు ఇవ్వటం లేదు. ఒక సంవత్సరానికి ఒక లీటర్ ఇస్తున్నాడు అంతవరకే. తతమ్మ ఏమి లోన్లు గీన్లు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఏమి లేదు.
ఆ ప్రభుత్వ ఆసుపత్రి గురించి చెప్పాలి అని చెప్పేసి అని అన్నారు కదా.
అదే ప్రభుత్వం ఆసుపత్రి గురించి అంటే ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి ఒక లీటర్ మందు ఇస్తున్నారు ప్రభుత్వం హాస్పిటల్ గురించి.
ఎమ్మెల్యే గారు మమ్మల్ని మా- మా గోడిని మమ్మల్ని ఆదుకోండి, మమ్మల్ని పట్టించుకోండి. మాకు అసలు ఏం జరగటమే అసలు లేదు లేదు. మాకు గవర్నమెంట్ ఈ పశువులు డాక్టర్ వాళ్ళు అసలు మా ఎమ్మెల్యే ఎప్పుడో వస్తున్నారు, ఎప్పుడో పోతున్నారు. అసలు మాకు కనపడ కూడా కనపడుతున్నారు వాళ్ళు. ఒక్కోసారి వచ్చేది ప- ప- మమ్మల్ని పట్టుకోమేది అటు ఏ- అటు ఊరికి అటు చూపించేది, ఆమె వెళ్ళిపోతా ఉండేది. అదేమంటే ఎవరన్నా వస్తే వేసామని చెప్పమంటున్నారు. మా గోడు పట్టించుకొని మీరైనా న్యాయం చేయండి మాకు.
ఎమ్మెల్యే గారు సార్, మాకు ఏది ఏ దారర్థం లేదు. మాకు ఎవరు ఆసుకున్న వాళ్ళు లేరు. హాస్పిటల్లో డాక్టర్లు కూడా ఎప్పుడో ఒకసారి వచ్చి ఒక ఇండియా ఒక డబ్బా మందు ఇచ్చిపోతుండారు. మాకు ఏదన్నా లోయన సదుపాయం ఉంటే చూస్తే మేము ఏదో చదువుతాం.
చూశారు కదండి మరి ఎంత అధ్వానంగా ఉందో ఈ ఊర్లో. వాళ్ళైతే చాలా అంటే చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి చదువు లేదు. చదువు లేకపోవటం వల్ల వాళ్ళకి జరుగుతున్న అన్యాయాన్ని ఎవరికి చెప్పాలో కూడా తెలియట్లేదు. పోనీ వాళ్ళే ప్రశ్నిస్తారా అని అంటే వాళ్ళు చెప్పే సమాధానం మీరు వింటున్నారు కదా. వెళ్తాము, వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ ఇప్పుడు కాదని అంటారు, వెళ్ళిపోమ్మంటారు. సరే అని చెప్పని కామ్గా వచ్చేస్తాము అని అంటున్నారు. సరే వాళ్ళకి అవసరమైనప్పుడు ఏదో ఫొటోస్ కోసం వాళ్ళు అవసరమైనప్పుడు వచ్చి ఇంజెక్షన్ చేస్తున్నట్టు నటించి మీరు పట్టుకోండి మేము ఇంజెక్షన్ చేస్తాము అని చెప్పేసి అని నటిస్తారంట. అప్పుడు కూడా కనీసం చేయరంట. వీళ్ళకి కనీసం ఇలా ఎందుకు చేస్తున్నారు అనని అడిగే తెలివితేటలు కూడా వీళ్ళకి లేకుండా పోయాయి. సో వీళ్ళు ఏమన్నారంటే మీ ఛానల్ ద్వారా అయినా మా సమస్యల్ని మేము వాళ్ళకి చెప్పుకుంటాము, మాకైతే వల్ల కావట్లేదమ్మా, ఆ, చివరి సిచ్యువేషన్ లో ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఆ, మిమ్మల్ని అడుగుతున్నాం మేము, మీ ద్వారా ప్రభుత్వానికి మా వినతిని అందించండి అని చెప్పేసి అని అంటున్నారు. వీళ్ళకి సరైన లోన్లు లేవు, సరైన సదుపాయాలు లేవు, ఉన్న హాస్పిటల్ నుంచి కూడా సరైన వైద్య సేవలు అందించట్లేదు. మమ్మల్ని కొంచెం చూడండి, ఎంత వెనకబడిన వాళ్ళమైనా కూడా మమ్మల్ని ఇలా వదిలేయటం కరెక్ట్ కాదు కదా, ఎమ్మెల్యే గారు మీరన్నా మమ్మల్ని పట్టించుకోండి అని చెప్పేసి అయితే వాళ్ళ గోడు విన్నవించుకుంటూ ఉన్నారు. వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఎటువంటి సదుపాయాలు అందించట్లేదు అని చెప్పేసి అయితే ఫీల్ అవుతున్నారు. దయచేసి గవర్నమెంట్ వారిని మేము ఏం కోరుతున్నాము అని అంటే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అందించి కనీస అవసరాలు అంటే ఊర్లో ఉన్న ఏ పశువుల ఆసుపత్రి అయితే ఉందో ఆ యాజమాన్యాన్ని కొంచెం మందలించి వీళ్ళకి సకాలంలో వైద్య సదుపాయాలని వీళ్ళ పశువులకి కావాల్సిన అవసరాలని తీర్చే విధంగా చేయాలి అని చెప్పేసి మా సుమన్ టీవీ ద్వారా అయితే మేము కోరుకుంటూ ఉన్నాము.